హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Pawan Kalyan గారు చాలా దూరదృష్టితో తను శాఖలు ఎంచుకున్నాడు. మనందరం అనుకున్నాము ఆయనకు హోమ్ మినిస్టర్ పదవి వరిస్తుంది, డిప్యూటీ సీఎంతో పాటు ఆయన హోమ్ మినిస్టర్గా కూడా వ్యవహరిస్తాడు అని అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు వేరుగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా దూరదృష్టితో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆయన తీసుకున్న శాఖలు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన గతంలో చాలా సందర్భాల్లో చెప్పాడు, రేపు గవర్నమెంట్ వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో జనసేన పార్టీది చాలా బలమైన సంతకం ఉంటుంది అని ఆయన చాలాసార్లు చెప్పారు. అన్నట్లుగానే జనసేన పార్టీ తీసుకున్న శాఖలను చూస్తూ ఉంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో పాటు నాదెండ్ల మనోహర్ గారు కానీ, అలాగే కందుల దుర్గేష్ గారికి ఇచ్చినటువంటి శాఖలు చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చాలా కీలకమైన శాఖలను జనసేన పార్టీ తీసుకున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలను చూస్తే పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అలాగే పర్యావరణం, అటవీ శాఖ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ శాఖలను చూస్తే మనకి పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ ప్రాంతాలపై చాలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టినట్లు కనబడుతోంది. మహాత్మా గాంధీ గారు అన్న మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్నాడు ఆయన. ఎగ్జాక్ట్లీ పవన్ కళ్యాణ్ గారు అలాంటి ఆలోచనతోనే వెళ్తున్నట్లుగా కనబడతా ఉంది. పల్లెలు పచ్చగా ఉంటేనే దేశం బాగుంటుంది, పట్టణాలు బాగుంటాయి. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నారు. ఒకసారి మనం చైనా లాంటి ఒక దేశాన్ని తీసుకుంటే, చైనా ఇవాళ ఇంత అభివృద్ధిలోకి రావడానికి కారణం చైనా మొదట్లో పల్లెలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది, ఆ తర్వాతనే పట్టణాలపైన ఫోకస్ పెట్టింది. అలాంటిదే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నారు. పల్లెల్ని కనుక అభివృద్ధిలోకి తీసుకురావాలంటే ముఖ్యంగా రూరల్ డెవలప్మెంట్ అనే శాఖ ఆయన చేతుల్లో ఉండాలి. ఇవాళ పల్లెలను తీసుకుంటే సరైన రోడ్లు లేవు, నీటి సరఫరా సరిగ్గా లేదు, అసలు పల్లెలలో డ్రైనేజీ వ్యవస్థ అసలు శూన్యం, మరుగుదొడ్లు ఉండవు, చాలా చాలా దరిద్రమైన పరిస్థితులు ఉన్నాయి ఇవాళ గ్రామీణ ప్రాంతాలు. ఇవాళ శ్రీకాకుళం నుంచి ఇటు కృష్ణా జిల్లా వరకు తీసుకుంటే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రూరల్లో చాలా బ్రిడ్జిలు అవసరం ఉన్నాయి. గోదావరి తీర ప్రాంతాలు అయితే ఖచ్చితంగా బ్రిడ్జిలు పడాల్సిన అవసరం ఉంది, రోడ్లు డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది, మంచినీటిని అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ పల్లెలలో హాస్పిటల్స్ ఉండవు. మనం ఎన్నో వార్తాపత్రికలలో, టీవీ ఛానల్ చూస్తూ ఉంటాం. ఇప్పటికి కూడా మారుమూల ప్రాంతాల నుంచి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా కిలోమీటర్స్ నడవాలి. ఆ లోపు వాళ్ళకు చాలా ఇబ్బందులు, ముఖ్యంగా బాలింతలను చూస్తూ ఉంటే వాళ్ళని ఒక అటు ఇటు పట్టుకొని, అంటే ఒక కర్రల సాయంతో తీసుకొని సిటీకి అంటే హెడ్ క్వార్టర్స్ తీసుకొచ్చిన సందర్భాలు మనం పేపర్లో చూస్తూ ఉంటాం. వాళ్ళు చాలా వాళ్ళ బాధ నరకం. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని Pawan Kalyan గారు చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు, గ్రామాల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, గ్రామాలు అభివృద్ధిలోకి వస్తేనే రాష్ట్రం బాగుంటుందని ఆయన చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా ఆయన ఏరి కోరి ఇవాళ గ్రామీణ అభివృద్ధి, అలాగే పంచాయతీరాజ్, అలాగే గ్రామాలకు నీటి సరఫరా అందించే విధంగా గ్రామీణ నీటి సరఫరా శాఖ, అలాగే అటవీ ప్రాంతం, ముఖ్యంగా ఇవాళ అటవీ ప్రాంతాలని ఇవాళ కబ్జాలు చేస్తూ ఉన్నారు, దోచుకుంటున్నారు. మీరు వాళ్ళ అడవులన్నీ కొట్టేసుకుంటూ వెళ్తే అక్కడున్న జంతువులన్నీ వాళ్ళ ఇళ్ళకు వచ్చే పరిస్థితి గ్రామీణ ప్రాంతాలు చూస్తూ ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలో అయితే ఏనుగులు పంట పొలాల మీద పడి దాడి చేసి భారీ నష్టాన్ని చేకూరుస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని Pawan Kalyan గారు అటవీ శాఖను కూడా అభివృద్ధి చేస్తే, అటవీ శాఖలో ఉన్న కొన్ని లోపాలు ఉన్నాయి, ముఖ్యంగా ఈ దొంగలు, అడవి దొంగలు, ఇలాంటి వాళ్ళందరినీ అరికట్టగలిగితే ఖచ్చితంగా రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. ఇది కాకుండా పర్యావరణం మనం చూస్తే విశాఖ జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ పైన పెద్ద దాన్ని గుండు కొట్టించేసి ఆ పర్యావరణాన్ని అంతా దెబ్బతీశాడు. ఇలా చాలా చోట్ల ఉన్నాయి. వీటన్నిటిని కూడా కంట్రోల్లోకి తేవాలి, వీటన్నిటిని అభివృద్ధి చేయాలని గ్రామాలపైన ఫోకస్ పెట్టి Pawan Kalyan గారు ఈ గ్రామీణ వాతావరణాన్ని తీసుకుని ఆయన డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. నిజంగా Pawan Kalyan గారు చాలా చాలా దూరదృష్టితో చేస్తున్న శాఖలు ఇవి, తీసుకున్న శాఖలు ఇవి. ఈ శాఖల వల్ల రాష్ట్రానికి చాలా చాలా మంచి జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాలు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారు తీసుకున్న శాఖలు కూడా పౌర సరఫరా శాఖలు, అలాగే కందుల దుర్గే తీసుకున్న సినిమాటోగ్రఫీ కానీ, ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఎంత క్రైసిస్లో ఉందో మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇండస్ట్రీని సర్వనాశనం చేశారు. అంటే జనసేన పార్టీ తీసుకున్న ఈ శాఖలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కీలకం కాబోతున్నాయి.